ఇక్కడ నిలబడుకున్నా సార్.
చెప్పండి చెప్పండి.
కొద్దిగా ఉండరా, ఫోటో ఒకటి తీసుకుంటా. అన్నా కొద్దిగా వెనక్కి రావా.
నా కొంచెం
ప్రసంగాలు చేయడం వంటి అభ్యంతరకర చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
ఓ రాజేష్ అన్న, రాజేష్ అన్న, ఓ సైడ్ రమ్మన్నా.
రాజేష్ అన్న.
చైతన్య
చేతు వెనక్కి రా, వెనక్కి రా, చేద్దాం. చేతు వెనక్కి రా.
సింక్ అది మిక్సింగ్ చేయాలిరా. అది ఓన్లీ అదొకటే. అది మీరు అది చేయకుండా మీరు బాగాలేదంటే ఎట్లా?
నాకు ఫోటో తీసి.
ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
బాబు పక్కకి రా, పక్కకు ఆడుకో.
எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி
అయ్యో నాకు వీడియోనే రాలేదుయా.
ఓ ఉండునా అన్న, అంతా ఫోన్లోనే తీసేది ఆఫీస్.
బాలు అటుపక్క వెళ్ళిపో. రావాలి రావాలి సార్, రావాలి.
కిరణ్ మీరు వచ్చి
నడుచుకుంటా వచ్చేయండి, నడుచుకుంటా రండి.
కిరణ్ అయితే
అంతే అంతే నా, ఇట్టే రండి నేరుగా కరెక్ట్గా వస్తాను.
స్వామి స్వామి
ఓ ఆడికే
వరాసం.
అయిపోయిందా?
దర్శనం చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఎల్లుండి కే ర్యాంప్ సినిమా రిలీజ్ అవుతుంది. పండక్కి పోయిన దివాళీ కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు. ఈ దివాళీకి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాను కే ర్యాంప్తో. ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. మీరందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ 15 నిమిషాల్లో అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం. చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి ఒక్కరికి thank you అన్న. 18th family అందరితో కలిసి సినిమా చూడండి దివాళీ పండుగ. Thank you.
Next project ఏమైనా ఉందా సార్?
అవుతుందన్న, కే ర్యాంప్ అయిపోయింది. చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది. ఇంకో 3-4 ప్రాజెక్ట్స్ అవుతున్నాయి. మా డైరెక్టర్ కే ర్యాంప్ డైరెక్టర్ నాని.
సార్, ఈ కే ర్యాంపు ఎక్కువ సార్, కే ర్యాంపు ఎక్కువ శృతి మించి ఉంది అంటున్నారు. అంటే మీరు ఇంతకుముందు చేసిన దానికి వేరు, ఇప్పుడు వేరు.
లేదు సార్, శృతిలు లైలు అవేం లేదు. Very proper entertainment. రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది. చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని చూసే సినిమా, పద్ధతిగా ఉంటుంది. ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి. మీకైనా చిన్న 1% నాకు చెప్పండి, చాలా బాగుంటుంది sir. Thank you sir, thank you so much sir, thank you sir, thank you sir.
అందరికీ నమస్కారం అండి. దర్శనం చాలా బాగా జరిగింది. ఎల్లుండిన అక్టోబర్ 18th K ramp release అవుతుంది. అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసే ఫిలిం. చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది. ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసే ఫిలిం. థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది. Thank you.